విజయ్ విహారి ఛానల్కి స్వాగతం. మీ vijay vihari. Vijay vihari YouTube channel ద్వారా గుత్తిపట్టణంలోని సమస్యను గుంతకల్ గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి తెలియజేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, వర్షాకాలంలో గుత్తిపట్టణంలోని కుంటలు, బావులను సంరక్షణ దిశగా తీసుకొని పోతే గుత్తిపట్టణంలో నీరు సమృద్ధిగా ఉంటుందనేది యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరిగింది. పట్టణంలోని పలు కుంటల్లోనికి నీళ్లు వెళ్లే కాలువలను మరమ్మతు చేయవలసిందిగా విజయ్ విహారి ద్వారా తెలపగా ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి సంబంధిత అధికారుల ద్వారా వక్కలకుంటలోనికి వర్షపు నీరు వెళ్ళడానికి కాలువలను మరమ్మతు చేయించారు. ఎమ్మెల్యే గారి సోదరుడు గుమ్మనూరు నారాయణ పర్యవేక్షణలో ఈరోజు ఉదయం పదకొండు గంటల నుండి జేసీబీ ద్వారా పట్టణంలోని కర్నూలు రోడ్డులోని రామానుజం స్కూలు, మోడల్ స్కూలు పరిసర ప్రాంతాల్లో కాలువల్లో పేరుకుపోయిన చెత్తా చెదారము, కాలువలకు అడ్డంగా ఉన్న కలుపు మొక్కలు, కంప చెట్లు తీయించి, కాలువను లోతుగా తీయించి ఆర్అండ్బి బ్రిడ్జీల కింద కూడా ఒక్కలకుంటలోనికి నీరు పోయే మార్గాలను పరిశుభ్రంగా తీయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించిన ఎమ్మెల్యే గారికి గుత్తి ప్రజలందరూ అభినందనలు తెలియజేశారు. విజయ్ విహారి ద్వారా ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తుంది. గుత్తిలోని సమస్యలను వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే వెంటనే ఇలాంటి స్పందన ఉంటుందని ఈ సందర్భంగా గుత్తి ప్రజలందరూ చాలా ఆశ ఆతృతతో ఎదురుచూస్తున్నారు. విజయ్ విహారి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.